Hi friends, welcome to Village Facts. మనలో చాలామంది తరచూ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. ఇదివరకు యాభై, అరవై, డెబ్బై ఇలా వృద్ధాప్యంలో వచ్చే మోకాళ్ళ నొప్పులు ఈ మధ్యకాలంలో మాత్రం ముప్పై సంవత్సరాల లోపు కూడా వస్తూ ఉన్నాయి. ఇలా తక్కువ వయసులో మోకాళ్ళ నొప్పులు రావడానికి మన లైఫ్ స్టైలే కారణమని చెప్పవచ్చు. ఇదివరకు మనం ఎటు వెళ్ళినా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. దానివల్ల మోకాళ్ళలో సరైన ఎక్సర్సైజ్ లాంటిది జరిగి మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండేవి. ఇప్పుడు తరచూ బస్సులలో, కార్లలో, బైకులపై వెళ్ళడం, నడవడానికి తీరిక లేకుండా ఎప్పుడు కూర్చోవడం, ముఖ్యంగా ఆఫీసుల్లో గంటల కొద్దీ కూర్చోవడం, ఇవన్నీ మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణాలు. మరి న్యాచురల్గా మోకాళ్ళ నొప్పుల్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందామా? దీనికి కావాల్సినవి ముఖ్యంగా సొంటి కొమ్ము. ఈ సొంటి కొమ్ము వంద గ్రాములు తీసుకోండి. నల్ల నువ్వులు, ఈ నల్ల నువ్వులు కూడా ఒక వంద గ్రాములు తీసుకోండి. అలాగే అశ్వగంధ, ఈ అశ్వగంధ యొక్క కొమ్ములను లేదా చూర్ణం ఏదైనా ఒక వంద గ్రాములు తీసుకోండి. మరొకటి పటిక బెల్లం. ఈ పటిక బెల్లాన్ని వంద గ్రాములు తీసుకోండి. ఇప్పుడు సొంటి కొమ్ముని ఒక పెనంపై దోరగా వేయించి దంచి చూర్ణం చేసుకోండి. అలాగే వాటన్నింటిని కూడా దంచి చూర్ణం చేసుకుని ఒక్కోటి వస్త్రదాళితం చేయండి. వస్త్రదాళితం అంటే ఒక వస్త్రంలో ఈ చూర్ణం పోసి పైన ఆ చూర్ణాన్ని రాపిడి చేసినట్లయితే కింద సన్నని చూర్ణం పడుతుంది. దీన్నే వస్త్రదాళితం అంటారు. ఇప్పుడు ఈ అన్నింటినీ వంద వంద గ్రాములు కలుపుకోండి. ఇవన్నీ కలిపితే నాలుగు వందల గ్రాములు అవుతుంది. ఈ నాలుగు వందల గ్రాములకి ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఒక నాలుగు వందల గ్రాములు కలిపి భద్రపరచుకోండి. ఇప్పుడు దీనిని ప్రతిరోజు ఉదయం పరిగడుపున ఒక పది గ్రాములు, రాత్రి పడుకునే ముందు ఒక పది గ్రాములు ఇలా రోజు తీసుకుంటున్నట్లయితే మీ మోకాళ్ళ నొప్పులు కొద్ది రోజుల్లోనే పూర్తిగా తగ్గిపోతాయి. మీరు ఒక కేవలం ముప్పై రోజులు దీన్ని ప్రయత్నించి చూడండి. ఏ వయసులో వాళ్ళకైనా మోకాళ్ళ నొప్పులు ఇట్టే తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.